శ్రీరామనవమి పండుగను పురస్కరించుకొని అన్ని ఏర్పాట్లు చేశామని, భక్తులు ప్రశాంత వాతావరణంలో శ్రీరాముని కళ్యాణ వేడుకలను తిలకించాలని రామగుండం ఏసీపీ ఎం రమేష్ తెలిపారు. ఏప్రిల్ 6న జరిగే శ్రీరామ నవమి సందర్భంగా గోదావరిఖని స్థానిక కోదండ రామాలయంను ఏసీపీ రమేష్ సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో శ్రీరాముని కళ్యాణ మహోత్సవానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని వసతులు కల్పించాలని, వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలను పాటించాలని, ముఖ్యంగా 4 వీలర్ 3 వీలర్ వాహనాలు దూరంగా స్కారెడ్ హై స్కూల్ వద్ద పార్కింగ్ చేసి సహకరించాలని సూచించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలీస్ సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేస్తారని, అందరూ ప్రశాంత వాతావరణంలో సీతారాముల కళ్యాణంను తిలకించగలరని కోరారు. ఈ కార్యక్రమంలో 1 town CI Indrasena Reddy, traffic CI రాజేశ్వరరావులు పాల్గొన్నారు.
చిన్న భక్తులందరికీ
తమ్ముడు గాంధీ గాంధీ
ఒకటి ఇలా ప్రెస్లో రిలీజ్ చేసేది సిటీ కేబుల్ గాంధీ అన్న ఏ కార్ అలౌ లేదు అని చెప్పేసి.
ఏంది గాంధీ అదే చెప్తాం గాంధీ తమ్ముడు ఒక చిన్న.
గ్రూప్లలో పెట్టేసి. అందరికీ నమస్కారం. రేపు శ్రీరామనవమి కళ్యాణం, శ్రీరాముని కళ్యాణం సందర్భంగా రామాలయంలో జరిగే ప్రభుత్వం తరఫున ఏర్పాట్లు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యం లోపల ఇక్కడ పకడ్బందీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో పోలీస్ శాఖ తరఫున ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా కళ్యాణానికి వచ్చే భక్తులకు మా యొక్క మనవి ఏమిటంటే, ఫోర్ వీలర్లు అంటే కార్లు కానీ ఆటోలు కానీ దాంట్లో వచ్చే భక్తులందరూ కూడా పోలీస్ వారికి సహకరించి సేక్రెడ్ హార్ట్ స్కూల్ దగ్గర పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కొద్దిగా అసౌకర్యం అనుకోకుండా భక్తులందరూ కూడా ఆ పార్కింగ్ సహకరించి మిగతా టూ వీలర్లన్నీ కూడా మేము దగ్గరలోనే పార్కింగ్ ప్లేస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ఫోర్ వీలర్ల ద్వారా వచ్చేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో అటు సబ్ స్టేషన్ దగ్గర కానీ లేదంటే ఇక్కడ సేక్రెడ్ హార్ట్ స్కూల్లో కానీ పార్క్ చేసుకొని పోలీసులకు సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా స్త్రీలు, పిల్లలు వాళ్ళ ఇళ్ల నుంచి వచ్చేటప్పుడు జాగ్రత్తగా వచ్చి పిల్లలను, వృద్ధులను జాగ్రత్తగా వచ్చి కళ్యాణాన్ని తిలకించి ఆ దేవుడి ఆశీస్సులు పొందాలని, మళ్ళీ ప్రశాంతంగా ఇండ్లకు వెళ్లే విధంగా సహకరించాలని చెప్పేసి కోరుకుంటాం.